నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. విశ్వావసు నామ సంవత్సర ఫిబ్రవరి మాస ఫలితాలు మేషాది ద్వాదశ రాసుల వారికి, అన్ని రంగాల వారికి గ్రహస్థితి, గ్రహాల యొక్క పరిభ్రమణ రంగాల వారీగా అంటే ప్రతి ఒక్క రంగం వారికి వివరాలతో పాటు అంటే పరిణామాలు, పరిహారాలు, సూచనలతో పాటుగా ఎలా ఉండబోతోంది అనే అంశంతో గ్రహాల స్థితి. సూర్యుడు మకర రాశిలో అంటే జనవరి పద్నాలుగు నుంచి ఫిబ్రవరి పదమూడు వరకు మకర రాశిలో సంచరిస్తున్నాడు. తదుపరి కుంభరాశిలోకి ఫిబ్రవరి పదమూడు నుంచి మార్చి పదిహేను వరకు కుంభరాశిలో సంచరిస్తాడు. చంద్రుడు ప్రతి రెండున్నర రోజులకు తన యొక్క రాశిని మార్చుకుంటూ ఉంటాడు. కాబట్టి అన్ని రాశుల మీద చంద్ర ప్రభావము ఎక్కువగా ఉంటుంది. శుక్రుడు మీనరాశిలో, మంగళుడు కుంభరాశిలో, బుధుడు మకర రాశిలో, గురుడు మేషరాశిలో, శనీశ్వరుడు కుంభరాశిలో, రాహు మేషరాశిలో, కేతు తులారాశిలో, ఇలా గ్రహాలు తమ తమ యొక్క గ్రహస్థితులను మార్చుకుంటూ ఆయా రాశుల మీద వారి యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటారు. ముందుగా సూర్యుడు మకర రాశిలో జనవరి పద్నాలుగు నుంచి ఫిబ్రవరి పదమూడు వరకు సంచారం చేస్తాడు. తదుపరి కుంభరాశిలో ఫిబ్రవరి పద్నాలుగు నుంచి మార్చి పదిహేను వరకు తన సంచారాన్ని చేస్తాడు. తర్వాత చంద్రుడు ప్రతి రెండున్నర రోజులకు ఒకసారి తన యొక్క రాశిని మారుతూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క చంద్రగ్రహ ఫలితాలు ప్రతి రాశి మీద తన యొక్క ప్రభావాన్ని చూపిస్తాడు. తదుపరి శుక్రుడు మీనరాశిలోను, మంగళుడు కుంభరాశిలోను, బుధుడు మకర రాశిలోను, గురుడు మేషరాశిలోను, శనీశ్వరుడు కుంభరాశిలోను, రాహువు మేషరాశిలోను, కేతువు తులారాశిలోను సంచారం చేస్తుంటాడు. తదుపరి రాశి తులారాశి. ఈ రాశిలో ఉండే వారి గ్రహస్థితి ప్రభక చూసినట్టయితే కనుక శుక్రుడు మీ రాశికి అధిపతిగా ఉండడం వల్ల ఆర్థిక సౌఖ్యం పెరుగుతుంది, ఆర్థిక లావాదేవీలు లాభాన్ని ఇస్తాయి, ఆర్థిక పరంగా మీరు పురోగతి డెవలప్మెంట్ కనబడుతుంది, గ్రోత్ కూడా కనబడుతోంది అన్ని రంగాల వాళ్ళకి. అది ఏ రంగంలో వాళ్ళకి చూద్దాము. ముందుగా విద్యార్థులు కనుక చూసినట్టయితే మీకు క్యాంపస్ ఇంటర్వ్యూస్లో హై ఎండ్ ప్యాకేజీతో జాబులు వచ్చే అవకాశము, విదేశాలు వెళ్ళి చదువుకోవాలన్న వాళ్ళకి ఆ అవకాశంతో పాటుగా కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లో చదువుకునే వారికి అంటే science and technology, agriculture department అంటే ఆ చదువు చదువుకునే వారికి డాక్టర్లకి, లాయర్లకి, ఇంజనీర్లకి, ఈ రంగాల్లో ఉండే విద్యార్థులకు విశేషమైన లాభాలు, మీరు అనుకున్న కాలేజీలో సీట్లు, మంచి ర్యాంకులు రావడంతో పాటు అక్కడ విదేశాలకు వెళ్ళి అక్కడ చదవాలనుకునే వారికి మంచి ఆఫర్స్ వచ్చే అవకాశము కనపడుతోంది. ఉద్యోగస్తులకు మీ యొక్క కృషికి గుర్తించి మంచి ప్యాకేజీ ఇస్తారు. కొంతమంది ఉద్యోగస్తులకు అంటే ప్రభుత్వ పరంగా కానీ ప్రైవేట్ పరంగా కానీ టెంపరీ బేసిస్ మీద ఉద్యోగాలు చేసేవారికి పర్మనెంట్ అయ్యి హై ఎండ్ ప్యాకేజీ వచ్చే అవకాశము, మీరు అనుకున్న స్థాయిలో ఉండే అవకాశంతో పాటుగా కొన్ని ఉద్యోగస్తులకు ప్యాకేజీ పెరగడంతో పాటు మీ క్యాడర్ కూడా పెరిగే అవకాశం కనపడుతోంది. కొన్ని ఉద్యోగాల్లో పనిచేసే వాళ్ళకి అంటే ఫ్యాక్టరీలో కావచ్చు, సిమెంట్ పరిశ్రమల్లో కావచ్చు, లేదా అంటే రీసెర్చ్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు, విద్యాపరంగా పనిచేసే ఉద్యోగస్తులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మీరు నిరాశ చెందకండి, మంచి అవకాశాలు వచ్చే దిశ కనపడుతోంది. తరువాత వ్యాపారస్తులకు లాభదాయకమైన ఒప్పందాలు కుదురుతాయి. భాగస్వామ్య వ్యాపారంలో కావచ్చు లేదా వినియోగదారుల వల్ల కావచ్చు మంచి లాభాలు వస్తాయి. మీరు వ్యాపార విస్తరణ కోసము లేదా బ్రాంచెస్ పెట్టడం కోసము ఏజెన్సీలు కొత్తగా తీసుకోవాలన్నా, కాంట్రాక్టుల మీద అగ్రిమెంట్లు సైన్ చేయాలన్నా, కొత్త కాంట్రాక్టుల ఒప్పందాలు తీసుకోవాలన్నా పారిశ్రామిక పరంగాను వాణిజ్య పరంగాను ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ మాసం చాలా చక్కగా ఉంది. మీరు ఏ ప్రయత్నాలు చేయాలన్నా పెట్టుబడుల ద్వారా కావచ్చు, భాగస్వామ్యం ద్వారా కావచ్చు, ఏదైనా పెట్టుబడులు పెట్టాలి అని అంటే కనుక ఈ మాసం చాలా చక్కని మాసము. ఒక్కరోజు కూడా మీరు వృధా చేసుకోకండి. IT రంగంలో ఉన్న వాళ్ళకి కొత్త కొత్త ప్రాజెక్టులను యాక్సెప్ట్ చేస్తారు. మీ ప్రాజెక్టులకు మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి. కొంతమంది హై ఎండ్ ప్యాకేజ్ ఈ ఆఫర్ చేస్తూ మీకు ఉద్యోగాలు ఇచ్చే అవకాశం కొన్ని సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి కనపడుతోంది. కొంతమంది ఉద్యోగాలు మారే అవకాశము, ప్రమోషన్స్తో పాటు ప్యాకేజ్ పెరిగే అవకాశము, కొన్ని రంగాల్లో అంటే కస్టమర్ రిలేటెడ్ డిపార్ట్మెంట్లో పనిచేసే వారికి ఒకంత ఉద్యోగాలు పోయే అవకాశంతో పాటుగా మాట పడే అవకాశం గోచరిస్తోంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించండి ఈ డిపార్ట్మెంట్లో పనిచేసే ఉద్యోగస్తులు. కళారంగంలో ఉన్న వారికి మీ ప్రతిభకు గుర్తింపు కలిగి కలుగుతుంది. కొంత మిశ్రమ ఫలితాలు అంటే మీరు ఆశించినంత స్థాయిలో మీ పేరు రాకపోవడం కానీ లేదా ప్యాకేజ్ రాకపోవడం కానీ అవకాశాలు కూడా మందగించడం కానీ జరుగుతుంది. నిరాశ చెందకండి. అయితే ఈ IT రంగంలో ఎంఎన్ ఎంఎన్సి డిపార్ట్మెంట్లో ఎంఎన్సి రంగంలో సాఫ్ట్వేర్ కానీ హార్డ్వేర్ డిపార్ట్మెంట్లో కానీ పనిచేసే ఉద్యోగస్తులకు అంటే కస్టమర్ రిలేటెడ్కి సంబంధించిన వారికి కొన్ని కొన్ని అవకాశాలు పోవడం కానీ లేదా మాటలు పడడం కానీ జరిగే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. తదుపరి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి స్థిరమైన ఆదాయం లభిస్తుంది. కానీ ఎక్కువగా మీరు ఆశించినంత లాభాలైతే ఈ మాసంలో గోచరించట్లేదు. వ్యాపార విస్తరణకు అంటే మీ యొక్క వెంచర్స్ విస్తరణకు సమయం తీసుకొని అప్పుడు చెయ్యండి. ధర నిర్ణయం పట్ల కూడా మీరు కొంత సమయాన్ని తీసుకొని మీ యొక్క శ్రేయోభిలాషులను సంప్రదించి మధ్యతరగతి వారిని దృష్టిలో పెట్టుకొని ఇట్లాంటివి కనుక చేసినట్టయితే, అంటే ధర నిర్ణయం కానీ, భూమిని కొనడం కానీ, ఎక్స్పాన్షన్ కానీ చెయ్యాలి అని అనుకుంటే కనుక ఈ అంశాలను తప్పనిసరిగా పరిశీలన చేసినట్టయితే కనుక లాభాలు వచ్చే అవకాశం ఉంది. లేదు అంటే కనుక అలా సామాన్యంగానే గడిచిపోయే స్థితి కనబడుతోంది. ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉండే మార్కెటింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొత్తగా ఏ రకమైన టార్గెట్స్ ఫిక్స్ చేసుకోకండి, కలిసి వచ్చే అవకాశం కనపట్టలేదు. గతంలో ఏ టార్గెట్స్ అయితే పెట్టుకున్నారో వాటినే కంటిన్యూ చేసుకోండి. అయితే కళారంగంలో ఉన్నవారికి మీకు మంచి ప్రతిభ గుర్తింపు వస్తుంది. దానితో పాటుగా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కొంతమందికి నిరాశ ఎదురయ్యే అవకాశము, మరి కొంతమందికి మీరు అనుకున్న స్థాయిలో అవకాశాలు రాకపోవడంతో పాటుగా ఒకంత మనోవేదనకి గురయ్యే అవకాశం ఉంది. అలా అని నిరాశ పడకండి. డైరెక్టర్లకు కానీ నిర్మాతలకు కానీ ఈ మాసం ప్రథమార్థాన్ని వదిలేసి ద్వితీయార్థంలో కనుక మీరు ప్రయత్నం చేసినట్టయితే కనుక మంచి ఫలితాలు వచ్చే అవకాశం కనపడుతోంది. వ్యవసాయదారులకు మీ యొక్క పంటల దిగుబడిలో ఆశాజనకంగా ఉంటుంది, దిగుబడి బాగుంటుంది. దానికి మార్కెట్లో విశేషమైన ధర పలుకుతుంది. అప్పులు తీర్చేసుకోవడంతో పాటు లాభాలను కూడా పొందే అవకాశం ఉంది. కొత్త పంటలు వేయడానికి తగిన ప్రణాళికలు మీరు ఇప్పటి నుంచే ప్రారంభించుకోండి. దానికి తగిన పనిముట్లు కొనుక్కోవాలన్నా, ట్రాక్టర్లు ఇలాంటి వాహనాలు కొనుక్కోవాలన్నా మీరు దాన్ని ఆ ప్రయత్నం చేసుకోండి. ప్రభుత్వ తరపు నుంచి మీకు సమయానికి పథకాలు అందుబాటులోకి రావడము, ఆ పథకాల నుంచి సహాయ సహకారాలు తొందరగా రావడము, కొత్త రుణాలు చేసుకోవాలన్నా కానీ ఈ మాసం చాలా అనుకూలమైన మాసము. ప్రతి ఒక్క రైతు హ్యాపీగా ఉండే మాసము కాబట్టి మీరు ఆ దిశగా ప్రయత్నాలు ప్రారంభించుకోండి. స్త్రీల కనుక చూసినట్టయితే ఈ రాశిలో ఉండే స్త్రీలకు ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. కొంతమందికి ఆరోగ్యం పరంగా చాలా చక్కగా ఉంటుంది. గత కాలం నుంచి అంటే దీర్ఘకాలికంగా అనారోగ్యంతో బాధపడే వాళ్ళకి ఈ మాసం కూడా అట్లానే గోచరిస్తోంది. జాగ్రత్తగా డాక్టర్ల పర్యవేక్షణతో వెళ్ళండి. ఈ రాశిలో ఉండే అన్ని రంగాల్లో ఉండే స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అది వివాహపరంగా కావచ్చు, అంటే కొంత ఆటంకాలతోనూ లేదా కొనసాగింపు కానీ అయ్యే అవకాశం ఉంది. మీ యొక్క రాశి అంటే మీ యొక్క జన్మ జాతకాన్ని పరిశీలన చేయించుకొని అప్పుడు మీరు ముందుకు పెడితే కనుక ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. లేదా అంటే మిశ్రమంగానే సామాన్యంగానే ఉండబోతోంది ఈ రాశిలో ఉండే స్త్రీలకు. రాజకీయ రంగం వారికి ప్రజాదరణ పెరుగుతుంది. అధిష్టానం నుంచి ఉత్తర్వులు అందుతాయి. కాకపోతే కొన్ని కొన్ని విషయాలలో మీరు మనోవ్యాధికి గురి అయ్యే అవకాశంతో పాటుగా నిరాశ చెందే అవకాశం ఉంది. రాజకీయ నాయకులకు జాగ్రత్తలు తీసుకోండి. ఎన్ఆర్ఐలకు మీ యొక్క వృత్తిలో పురోగతి కనబడుతుంది, డెవలప్మెంట్ ఉంది, గ్రోత్ కూడా కనబడుతోంది. కొంతమంది వారి యొక్క ఉద్యోగాలు మారే అవకాశము, అంటే టోటల్గా రంగం మారే అవకాశము, కొంతమంది ఇంటర్నల్ ట్రాన్స్ఫర్స్తో స్థలాన్ని మారే అవకాశము గోచరిస్తోంది. ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన పరిహారము శుక్రవారం నాడు మహాలక్ష్మి అమ్మవారికి పూజ చేయించుకోండి, లేదా మీరైనా పూజ చేసుకోండి. తెల్లని వస్త్రాలు తప్పనిసరిగా ధరించండి. అంటే ఏదైనా కీలకమైన పని మీద వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు తెల్లని వస్త్రాలను ధరించి వెళ్ళండి. అమ్మవారికి పాలను కానీ పాలకు సంబంధించిన తీపి పదార్థాలు కానీ నైవేద్యంగా సమర్పించండి. గోమాతకు ఆహారాన్ని తినిపించండి, లేదా అంటే దానికి సంబంధించినటువంటి ధనాన్ని ఏ గోశాలలోనైనా మీ తరపుగా అందించండి. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన ఫలితము, పరిహారాలు, సూచనలు. నమస్తే.